హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన దేవాలయం, మన శక్తిపీఠంలో రేపు మహాలయ అమావాస్య, సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం. మహాలయ అమావాస్య అంటే మీ అందరికీ తెలిసిందే. పితృదేవతలకి మనం శాంతి కలిగించేటువంటి అమావాస్య. ముఖ్యంగా ఆదివారం నాడు ఈ మహాలయ అమావాస్య పడటం చాలా అదృష్టంగా భావించాలి. పితృదేవతలు శాంతింపు చేయాలి అంటే మనం మహాకాలభైరవ శాంతి హోమం మన పీఠంలో చేస్తాం. ఈ కాలభైరవ శాంతి హోమంలో పితృదేవతలకి పిండాన్ని తర్పణంగా, అంటే మనం నీటిలో కాకుండా ఇక్కడ అగ్నికి ఆహుతిగా ఇస్తాం. ఇవ్వటం ద్వారా గతించినటువంటి పెద్దలందరూ కూడా శాంతిస్తారని. ముఖ్యంగా పితృకర్మల దోషాల వలన మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పనైనా సరిగ్గా జరగకపోవటం, ఆటంకాలు ఎదురవటం, ఇంట్లో ఆడవారికి మనశ్శాంతి లేకపోవటం, ఎదుగుదల లేకపోవటం, ముఖ్యంగా సంతాన సమస్యలు కలగటం, ఇలా ఉన్నవారందరికీ కూడా పితృదేవతల యొక్క ఒక విధంగా చెప్పాలంటే వారి అనుగ్రహం తగ్గినట్లే. వారి అనుగ్రహం కలగాలి అంటే మనం ఈ కాళభైరవ శాంతి హోమంలో పాల్గొనాలి. అలాగే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి మనిషి పోయేటప్పుడు కాళభైరవ యాతన జరుగుతుంది. ఆ యాతనలో మనం సరిగా ఏమాత్రం ఇబ్బందులున్నా ఆ పితృదేవతలు కూడా సంతృప్తి చెందక వారి యొక్క మనస్సులన్నీ మన వైపే తిరుగుతూ ఉంటాయి. వారు చేరాల్సిన లోకాలకి చేరరు. అందువలన మీరందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ మహాలయ అమావాస్య, ఆదివారం వచ్చేటటువంటి అమావాస్య నాడు జరిగేటువంటి మన కాళభైరవ శాంతి హోమంలో పాల్గొని మీ పితృదేవతల పేర్లన్నిటికీ కూడా మనం ఇక్కడ ఆహుతిచ్చి, అలాగే ముఖ్యంగా ఆ రోజు మనం చేసే మరొక ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. అసలు అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో మనం చాలామంది అనాథ పిల్లలకి, అలాగే రోడ్డు మీద ఉండే అనాథలకు అందరికీ కూడా అన్నప్రసాద సేవన చేస్తాం. తద్వారా కూడా పితృదేవతల యొక్క కరుణ కృప ఉండి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. మరి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మనం రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట.
మన వీడియోలు మీ అందరికీ నచ్చుతాయనే భావిస్తాను. మీ అందరూ ఒక లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పది మందికి షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi september పదహారు నుంచి ముప్పై వరకు ఈ karkataka రాశి వారికి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి మీ టాలెంట్కి తగినటువంటి గుర్తింపు కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మీ సొంత ప్రయత్నాల వలన కూడా కొన్ని విజయాలు పొందుతారు. కాకపోతే ఇక్కడ మీరు పర్సనల్గా ప్రయత్నం చేయండి తప్ప ఎవరో చేస్తారని మాత్రం ఎదురు చూడటం అంత మంచిదైతే కాదు. అలాగే ఒక కొత్త ఆలోచన ధోరణి మీలో ప్రారంభం అవటం, అది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఎదుటివారిని అంచనా వేయటంలో కూడా మంచి ఒక చక్కని మేధస్సు అయితే మీరు చూపిస్తూ ఉంటారు. దానివలన లాభాలు కూడా ఉంటాయి. అంటే మనం ఎదుటివారిని గెస్ చేయగలిగితేనే కదా మనం ఏదైనా వారితో ఒక ఇంటరాక్షన్ అనేది, లేకపోతే ఏదైనా ఒక ఇష్యూనైనా పెంచుకోగలుగుతాం, ఏదైనా ఒక లాభసాటి వ్యాపారమైనా చేయగలుగుతాం. అయితే ఇక్కడ ద్వితీయాధిపతి అయినటువంటి రవి పదిహేడవ తేదీ నుంచి మూడవ ఇంట్లో సంచరించడం వలన ఆర్థికంగా కూడా అనుకూలించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా కాస్త బెనిఫిట్ అయితే కనపడుతుంది. కాకపోతే ఇక్కడ చిన్న మెలిక వచ్చి పడింది. ఏమిటి మెలిక అంటే, ద్వితీయంలో శుక్రకేతువులు ఉండటం వలన మరలా మన ఈ ఆర్థిక పరిస్థితులను బ్యాలెన్స్ చేసుకోగలమా, ఖర్చులను నియంత్రించుకోగలమా, ఖర్చులను నియంత్రించుకోగలమా? అమాంతంగా ఎక్కడి నుంచో ఊడిపడేటట్టుగా ఖర్చులు పెరిగిపోవటం లాంటివి కొన్ని సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎలా ఉంది, ఒకవైపు నుంచి రాబడి కనిపిస్తూ ఉంది, ఒకవైపు నుంచి సడన్గా మనకి ఖర్చులు కూడా పెరిగిపోయేటువంటి స్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మీరు కాస్త తెగింపు, ధైర్యం చూపించాలి. చూపిస్తే అవన్నీ చిటుకులమయమైపోతూ ఉంటాయి. ఇక భూ సంబంధిత వ్యవహారాల్లో అయితే కాస్త లాభసాటిగా ఉంది. మీరు అమ్మాలన్నా కొనాలన్నా ఏదైనా సరే. అలాగే ఎవరైతే ఇంటి నిర్మాణాలు చేపడతారో వారు తొందరగా పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తారు. కోర్టు సమస్యలు ఉన్నవారికి కూడా అనుకూలంగా మీకు జడ్జిమెంట్ కూడా కాస్త ఫేవరబుల్గా వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అప్పులు తీర్చాలనేటువంటి ప్రయత్నం కూడా ఫలించే సూచన ఉంది. ఇక ప్రభుత్వ అధికారులతో మాత్రం విభేదించొద్దు. ఎవరైనా ప్రభుత్వపరమైనటువంటి పనులు ఉన్నట్లయితే మీరు పొరపాటున ప్రభుత్వ అధికారుల మీద మీ యొక్క ప్రెస్టేషన్ మాత్రం చూపించకండి. దానివలన ఎక్కడో ఒక దగ్గర మెలికి పెట్టి వదిలేస్తారు. ఆ మెలికి పెట్టడం వలన మీరు అంటే ఇక మనం అంటారు చూసారా, పీక్కోలేక లాక్కోలేక తెచ్చామని, అలా అయిపోతుంది పరిస్థితి. అందువలన చాలా ఓపిగ్గా వారిని డీల్ చేయాల్సి ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా కాస్త పట్టు విడుపు రెండూ అవసరమే. అంటే వన్ వన్ సైడ్ పనులైతే చేయకండి. ఒక్కొక్కసారి మీరు కూడా తగ్గి ఉంటే మంచిగానే ఉంటుంది. అలాగే నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు కాస్త స్లో అవుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీ పర్సనల్ జాతకాన్ని ఒకసారి చూపించుకోండి. ఏదైనా దోషం ఉంటే దానికి పరిహారం చేస్తే సరిపోతుంది. ఇక దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే కాస్త వాయిదా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే ప్రజల సమస్యల మీద దృష్టి పెడతారు. వారు చాలా చక్కగా ఈ నాయకులు ఎదగలుగుతారు. ఉద్యోగస్తులకైతే తృతీయ స్థానమైన కన్యలో రవి మరియు బుధుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన మీకు అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆఫీసులో కూడా మీ పనిబాట్లన్నీ కూడా చక్కగా చేస్తారు. మీ మాట అందరూ కూడా వినే పరిస్థితి ఉంటుంది. అధికారులు కూడా మీ మాట గౌరవిస్తారు. అలాగే ఇంక్రిమెంట్స్ రావచ్చు, లేకపోతే ప్రమోషను, ఏదైనా బెనిఫిట్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలు కూడా బాగానే సాగుతాయి, లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు ఏదైతే సంపాదిస్తారో వ్యాపారాల వలన అది తీసుకెళ్ళి మరొక దగ్గర పెడతారు. అనవసరంగా అది పాడు చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. కొద్దిగా మీరు సంపాదించిన దాన్ని మరొక దగ్గర పెట్టుబడిగా పెట్టి భవిష్యత్తులో పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి. అలాగే జాయింట్ బిజినెస్ చేసేవారికి అయితే అనుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి బాగుంది. ఈ కళారంగంలో అంటే టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా బాగానే ఉంది. ఎక్కువగా అవుట్డోర్ షూటింగ్లు జరగటం అంతా బాగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. కొత్త కోర్సుల్లో కూడా జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం ఆహారపు నియమాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని ఆహారపు నియమాలతోనే, మీ యొక్క మంచి ఆహారం తీసుకోవడం ద్వారానే ప్రతిఫలిస్తూ ఉంటుంది. అలాగే మరి karkataka రాశి వారికి పదిహేడు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది అనుకూలంగా ఉంటాయి. ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఏడు తేదీలు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి శుక్రగ్రహానికి అంటే శుక్రగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. భార్గవాయ విద్మహి దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి, అంతా అనుకూలంగా ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.